Vishal Kollywood movie Madhagajaraja Telugu release date confirm అయింది. ఈ యాక్షన్ కామెడీ మూవీ జనవరి ముప్పై ఒకటిన తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. సుందర్ సి దర్శకత్వం వహించిన ఈ మూవీలో అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్లు హీరోయిన్గా నటించారు. విశాల్ హీరోగా నటించిన మదగజరాజా మూవీ తెలుగులోకి వస్తోంది. తమిళంలో సంక్రాంతికి రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ గా నిలిచిన ఈ మూవీ ఈ నెలాఖరున తెలుగు ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. యాక్షన్ కామెడీ కథాంశంతో తెరకెక్కిన మదగజరాజా సినిమాకు సుందర్ సి దర్శకత్వం వహించాడు. రెండు వేల పదమూడులోనే షూటింగ్ ను పూర్తి చేసుకున్న మదగజరాజా మూవీ దాదాపు పన్నెండేళ్ల లాంగ్ గ్యాప్ తర్వాత థియేటర్లలో రిలీజ్ అయింది. ఎలాంటి అంచనాలు లేకుండా రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ఈ సంక్రాంతికి తమిళంలో రిలీజ్ అయిన సినిమాల్లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన మూవీగా రికార్డ్ క్రియేట్ చేసింది. మదగజరాజా మూవీలో విశాల్ సరసన అంజలి, వరలక్ష్మి శరత్ కుమార్ హీరోయిన్లుగా నటించారు. సోనూ సూద్, సంతానం కీలక పాత్రలు పోషించారు. ఈ సినిమాకు తమిళ హీరో విజయ్ ఆంటోనీ మ్యూజిక్ అందించడం గమనార్హం. మదగజరాజా తెలుగులో జనవరి ముప్పై ఒకటిన రిలీజ్ కాబోతోంది. ఈ సినిమాను సత్యకృష్ణన్ ప్రొడక్షన్స్ సంస్థ రిలీజ్ చేస్తోంది. తెలుగు రిలీజ్ డేట్ ను మేకర్స్ అఫీషియల్ గా ప్రకటించారు. ముగ్గురు ప్రాణ స్నేహితులను కష్టాల్లో నుంచి గట్టెక్కించడానికి ఓ యువకుడు ఏం చేశాడనే పాయింట్ కు యాక్షన్ కామెడీ అంశాలను జోడించి దర్శకుడు సుందర్ సి ఈ సినిమాను రూపొందించారు. ఎంజీఆర్ అలియాస్ రాజా ధైర్యవంతుడైన యువకుడు. ఓ పెళ్లిలో తన చిన్ననాటి స్నేహితులు ముగ్గురిని కలుస్తారు. కరుక్కువేల్ విశ్వనాథ్ అనే రౌడీ కారణంగా స్నేహితులు ఇబ్బందుల్లో ఉన్నారనే నిజం రాజాకు తెలుస్తుంది. వారిని ఆ డాన్ నుంచి కాపాడటానికి రాజు ఏం చేశాడు, రాజా జీవితంలోకి వచ్చిన మాధవి, మాయా ఎవరు అన్నదే ఈ మూవీ కథ. మదగజ రాజాను రిలీజ్ చేయడానికి విశాల్ డిస్ట్రిబ్యూటర్ గా మారారు. ఈ సినిమా థియేట్రికల్ రన్లో వంద కోట్లకు పైగా వసూళ్లను రాబట్టే అవకాశం ఉన్నట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి. మదగజ రాజా ఓటీటీ హక్కులకు మంచి డిమాండ్ ఏర్పడింది. ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ అమెజాన్ ప్రైమ్ ఈ సినిమా ఓటీటీ హక్కులను సొంతం చేసుకున్నట్లు ప్రచారం జరుగుతోంది. మదగజ రాజా హిట్తో రిలీజ్ కాకుండా ఆగిపోయిన తమిళ సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు మేకర్స్ సన్నాహాలు మొదలుపెట్టారు.